వెంటనే పక్కకు పంపించేస్తే ఇంకొక ఆలోచన వస్తుంది, దాన్ని కూడా గమనిస్తూ ఇంకొక ఆలోచన వస్తుంది. అలా గమనిస్తూ గమనిస్తూ పోతే ఒకనొక స్థితిలో ఆలోచన లేని స్థితి వస్తుంది. ఆలోచనే లేదు అటువంటి స్థితి వస్తుంది. అప్పుడు ఆ స్థితిలో ఎక్కువసేపు ఉండే ప్రయత్నం చేస్తున్నాం. ఇది శూన్య స్థితి. ఈ రెండు ప్రాక్టీసెస్లోని కూడా మనం ఆలోచన లేని స్థితి కోసం ప్రయత్నిస్తున్నాం. మొదటి దాంట్లో ఒక యాంకర్ ఉంది, భగవంతుడి రూపం మీద కానీ మంత్రం మీద కానీ శ్వాస పైన కానీ ధ్యాస పెడుతూ ఆలోచన లేని స్థితిని సాధిస్తున్నాం. రెండో దాంట్లో ఆలోచనల్ని గమనిస్తూనే ఆలోచన లేని అంటే ఆలోచనలని ఎదుర్కొంటున్నాం. మనల్ని ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్నటువంటి ఆలోచనల్ని గమనించి ఈ ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చాయి, నా సహజ స్వీకృతి ఆధారంగా వచ్చాయా, లేక చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర నుండి నా మాన్యతల నుండి వచ్చినాయా, లేదంటే నా సెన్స్ ఆర్గాన్స్ నా సంవేదనల ఆధారంగా వచ్చినాయా, ఎక్కడ నుంచి వచ్చాయి అనేది గమనిస్తున్నాను. గమనించి నా సహజ స్వీకృతి ఆధారంగా వచ్చిన ఆలోచనలన్నింటినీ స్వీకరిస్తున్నాను. ఏ ఆలోచనలైతే సంవేదనల నుండి లేదా మాన్యతల నుండి వచ్చాయో వాటిని మనము రెండు పరీక్షలు పెడుతున్నాం. మొదటి పరీక్ష, ఇది నాకు నిరంతర సుఖాన్ని ఇస్తుందా? నిరంతర సుఖాన్ని ఇస్తుంటే నాతో పాటు నా చుట్టుపక్కల వాళ్ళకి కూడా పరస్పర సుఖాన్ని ఇస్తుందా? ఈ రెండు పరీక్షలకి పాస్ అయినటువంటి ఆలోచనని స్వీకరిస్తున్నాము. పరీక్షలో ఫెయిల్ అయినటువంటి ఆలోచన ఒక్కదానికి ఫెయిల్ అయినా కూడా దాన్ని తిరస్కరిస్తున్నాము. ఏ ఆలోచనలు అయితే మనల్ని నిర్వీర్యులు చేస్తాయో, బలహీనపరుస్తాయో వాటన్నిటిని కూడా తిరస్కరిస్తున్నాము. వివేకానందుడు ఏం చెప్పాడు? Anything which makes you weak, reject it like poison. నిన్ను బలహీనపరిచేది ఏదైనా సరే దాన్ని విషములాగా తిరస్కరించు. ఈ ఆలోచనలు కూడా మనల్ని బలహీనపరుస్తున్నాయి, నెగటివ్ ఆలోచనలు, వాటిని తిరస్కరిస్తాం. ఇలా తిరస్కరించగా తిరస్కరించగా కొద్ది రోజులకి ఆలోచనలు రావడం మానేస్తాయి. మనం ఎంటర్టైన్ చేయడం మానేస్తే ఆటోమేటిక్గా ఆలోచనలు రావడం మానేస్తాయి. అలా రావడం మానేసిన తర్వాత కొద్ది రోజులకి నెమ్మది నెమ్మదిగా ఆలోచనలు ప్యూరిఫై అవ్వడమే కాకుండా తద్వారా మన సంస్కారాలను కూడా ప్యూరిఫై చేసుకోగలుగుతాం. ఎన్నో జన్మల నుండి మనకు అంటుకుని ఉన్నటువంటి సంస్కారాలను కూడా మనం ప్యూరిఫై చేయడం ద్వారా ఒక హయ్యర్ స్టేట్లో ఉన్నటువంటి మనిషిగా ఎదగడానికి మనకి అవకాశం ఉంటుందన్నమాట. సో ఆలోచనల్ని ప్యూరిఫై చేసుకోవడం ద్వారా సంస్కారాలని ప్యూరిఫై చేసుకోవడం అనేటువంటి యాక్టివిటీ అనేది అయితే ఉందో అది చాలా చాలా ఉత్తమమైనటువంటిది. దాన్ని ఇవాళ ప్రాక్టీస్ చేద్దాం. సో ఈ మూడు ధ్యాన క్రియలు ఒకదాని తర్వాత ఒకటి చేద్దాం.
మొట్టమొదట దీర్ఘమైన శ్వాస తీసుకుని మన శ్వాస పైన ఫోకస్ చేస్తాం. మళ్ళీ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ వచ్చినప్పుడు వస్తున్న ఆలోచనల్ని గమనిస్తూ ఆ ఆలోచనల్ని పంపించేస్తూ ఆలోచన లేని స్థితి కోసం మన సంకల్ప శక్తితో ప్రయత్నిస్తాం.
అంత పోయిపోయింది,
ఇక మూడో స్థితిలో ఏం చేస్తున్నామంటే
అంతా దారిపోతుంది.
ఆలోచనలని గమనించి ఈ ఆలోచనలు ఎక్కడ నుంచి వచ్చాయి, నా సహజ స్వీకృతి ఆధారంగా వచ్చిన ఆలోచనలు స్వీకరిస్తాను. మాన్యతల నుండి సంవేదనల నుండి వచ్చిన ఆలోచనలకు రెండు పరీక్షలు పెడతాను. పరీక్షలో పాస్ అయిన వాటిని స్వీకరిస్తాను, ఫెయిల్ అయిన వాటిని తిరస్కరిస్తూ ఆలోచనల్ని ప్యూరిఫై చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా నా సంస్కారాలని ప్యూరిఫై చేసుకుంటాను. ఇది ఇవాళ మన ధ్యానం అన్నమాట. ఓకే, బియ్యం తీసుకోండి చేతిలోకి. బియ్యం ఎక్కడుంది?
బియ్యం తీసుకురాలేదనుకున్నా
మా మై బియ్యం ఏది ఎక్కడుంది?
తెచ్చానా?
గ్లాస్లో ఉందా?
గ్లాస్లో
ఈ గ్లాస్లో ఉందా?
గ్లాస్ బియ్యంలో కొంచెం
ఎంత అగ్ని ఉంటే అంత ఆహుతి. అగ్నికి అజీర్తి చేయకుండా ఆహుతి వేయండి. ఆకలి లేకుండా ఎక్కువ తినేస్తే ఏమవుతుంది? అట్లానే రెండు భాగాలు చేసుకోండి. ఒక భాగం కుడి చేతిలో తీసుకోండి. మంత్రం చెప్పినప్పుడు అగ్నికి ఆహుతి ఇవ్వండి. ఓం సూర్యాయ స్వాహ, సూర్యాయ ఇదం నమః. రెండో భాగాన్ని తీసుకోండి. ఓం ప్రజాపతయే స్వాహ, ప్రజాపతయే ఇదం నమః. ఇంకొద్దిగా నెయ్యి వేసి అగ్ని ప్రజ్వలించిన తర్వాత ఇంకా నిప్పుతో ఆడుకోవడం మానేయాలి. ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోవాలి నువ్వు కూడా శ్రీవత్స, ఓకేనా? అందరూ ధ్యానం చేస్తుంటే నువ్వు ఆడుకోవడం కాదు.
ఇప్పుడు ఈ మూడు స్థితులు ఒకదాని తర్వాత ఒకటి మనం ప్రాక్టీస్ చేస్తాం. సో ఫస్ట్ మనం ఏం చేస్తాం, దీర్ఘమైన శ్వాస తీసుకుని మన శ్వాస పైన లేదా ఒక మంత్రం పైన లేదా ఒక భగవంతుడి ప్రతిబింబం పైన మనకి ఏది నచ్చితే అది పూర్తి ఏకాగ్రత దానిపైనే లగ్నం చేస్తాం. ఆ సమయంలో ఆలోచనలు వచ్చి మనసు అక్కడ నుండి వేరే చోటుకు వెళ్తే ఎరుకలో ఉండి అక్కడ నుంచి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ శ్వాస పైన మంత్రం పైన లగ్నం చేస్తాం. వీలైనంతసేపు ఆ యాంకర్ ఏదైతే ఉందో దానిపైనే మనసుని లగ్నం చేసే ప్రయత్నం చేస్తాం. మనసు వెళ్ళిపోతే కూడా మళ్ళీ గమనించగలిగే శక్తి ఉండాలి, వెంటనే వెనక్కి తీసుకురాగలగాలి. ఓ 10 నిమిషాలు అయిపోయిన తర్వాత అప్పుడు నాలుక కరుచుకోవడం కాదు, ప్రతి క్షణము గమనిస్తూనే ఉండాలి, ఎరుకలో ఉండాలి, డీప్ స్లీప్లోకి వెళ్ళిపోవద్దు. ఓకేనా అండి? మొదటి 3 సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకోండి. ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినప్పుడు నెక్స్ట్ స్థితికి వెళ్దాము. ఫస్ట్ అప్పటిదాకా ఇదే ప్రాక్టీస్ చేయండి 3 సార్లు.